చూసారా, ఆనందుడి యంగ్ ఫాలోవర్స్ గురించి మహాకశ్యపుడు కాస్త కంగారు పడితే ఆనందుడికది నచ్చలేదు. ఇంతలో భిక్షుణి థుల్ల తిస్స వచ్చి మహాకశ్యపుడుపై, అయ్యా, మీరొకప్పుడు వేరే దారిలో ఉండేవారు కదా అని లేనిపోని నిందవేసింది. అప్పుడు మహాకశ్యపుడు, అదేం కాదు, నేను బుద్ధుంది ఎలా కలిశానో, 8 రోజుల్లోనే అర్హతను ఎలా అయ్యానో తెలుసా అంటూ గట్టిగా చెప్పారు. ఆ అనవసరపు మాటకే పాపం తుల్లతిస్సను సంఘం నుంచి తీసేశారు. అంటే గురువుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే ఇలాగే ఉంటుంది మరి. ఇక రెండోది వైశాలీ నగరం. ఒకప్పుడు బాగా ఉన్న ఊరు, కాని దిడీరున రోగాలు, కరువు, ఏవో కనపడని శక్తుల బెడదతో భయంకరంగా తయారైంది. అప్పుడు ప్రజలంతా బుద్ధుణ్ణి పిలిస్తేనే మన కష్టాలు తీరుతాయనుకున్నారు. సరే, బుద్ధుడొచ్చాక ఆనందుడితో ఈ రతన సుత్తం నేర్చుకుని రాకుమారులతో కలిసి ఊరంతా చదువుతూ నీళ్లు చల్లు అన్నారు. ఆనందుడలాగే బుద్ధుడు, ధర్మం, సంఘం ఈ మూడింటి గొప్పతనాన్ని తలుచుకుంటూ సుత్తం చదివి నీళ్లు చల్లగానే ఆ దుష్టశక్తులు పరారు. గోడలు బద్దలు కొట్టుకుని పారిపోయాయట. రోగులంతా బావుపడ్డారు, ఊరంతా క్లీనైపోయింది. చివరిగా మూడోది, ఈ రతనసుత్తం పవరేంటో చూడండి. ఇది త్రిరత్నాల గుణాలను చెప్తుంది గదా, వైశాలికి వెంటనే రిలీఫ్ ఇచ్చింది. అందుకే ఇది చాలా పవర్ఫుల్ సుత్తాల్లో ఒకటి. ఇప్పటికీ కూడా బౌద్ధ దేశాల్లో జనం రక్షణ కోసం, ఆరోగ్యం కోసం, మనశ్శాంతి కోసం దీన్ని చదువుకుంటారు. ఇది మనసుకి ధైర్యాన్నిస్తోంది, శ్రద్ధ పెంచుతోంది. అందుకే ఈ సంఘటనలు మనకేం చెప్తున్నాయంటే, మాటలు ఎంత జాగ్రత్తగా వాడాలో, బుద్ధుని బోధనల్లో ముఖ్యంగా రతనసుత్తంలో ఎంత రక్షణశక్తి దాగి ఉందో ఇవి క్లియర్గా చూపిస్తున్నాయి.